హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకేనండి. ఇప్పుడు మనం పిల్లలతో ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడుకుందామో చిన్న చిన్న వర్డ్స్ చెప్పుకుందాము. ఓకేనండి. ఓకే, ఇప్పుడు చిన్న చిన్న వర్డ్స్ నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? త్వరగా నిద్రలే, త్వరగా నిద్రలే. Wake up early, wake up early. ఓకేనండి. నెక్స్ట్, ఏడవకు, ఆపు అని చెప్పేదాన్ని Don't cry, stop crying. Don't cry, stop crying. రెండు విధాలుగా చెప్పొచ్చు. Don't cry అని చెప్పొచ్చు, స్టాప్ క్రయింగ్. ఓకేనండి. నెక్స్ట్, వెళ్ళి ఆడుకో, వెళ్ళి ఆడుకో అని చెప్పేదాన్ని Go and play, go and play. ఓకేనండి. నెక్స్ట్, చాక్లెట్ తినకు, చాక్లెట్ తినకు అని చెప్పేదాన్ని Don't eat chocolate, don't eat chocolate. ఓకేనండి. అలాగే నెక్స్ట్ వన్, పళ్ళు తోము, పళ్ళు తోము అని చెప్పేదాన్ని Brush your teeth, brush your teeth అని చెప్పాలండి. నెక్స్ట్ వన్, ఫోన్లో వీడియో చూడకు, ఫోన్లో వీడియోస్ చూడకు అని చెప్పేదాన్ని Don't watch videos on mobiles, don't watch videos on mobiles అని చెప్పాలండి. ఓకేనండి. నెక్స్ట్, త్వరగా చెయ్యి, త్వరగా చెయ్యి అని చెప్పేదాన్ని Do it fast, do it fast. వేరే విధంగా కూడా చెప్పొచ్చండి. Do it quickly, do it quickly. ఓకేనండి. ఇలా రెండు విధాలకు కూడా చెప్పొచ్చు. నెక్స్ట్, నా చెయ్యి పట్టుకో, నా చెయ్యి పట్టుకో అని చెప్పేదాన్ని Hold my hand, hold my hand. ఓకేనండి. నెక్స్ట్, స్నానం చెయ్యి, స్నానం చెయ్యి అని చెప్పేదాన్ని Take a bath, take a bath. ఇంకో విధంగా కూడా చెప్పొచ్చండి. Take a shower, take a shower. ఇలా రెండు విధాలుగా చెప్పొచ్చండి. నెక్స్ట్, నీ పక్క వేసుకో, నీ పక్క వేసుకో అని చెప్పేదాన్ని Make your bed, make your bed. ఓకేనండి. నెక్స్ట్, టీవీని దగ్గరగా చూడకు, టీవీని దగ్గరగా చూడకు అని చెప్పేదాన్ని Don't watch T V closing, don't watch T V closing. ఓకేనండి. ఇలా చెప్పాలండి. Closely, sorry, don't watch T V closely.
ఓకేనండి. ఓకే, నెక్స్ట్ మనం అలాగే ఇంకో కొన్ని పదాలు చెప్పుకుందాం. ఓకేనండి. డ్రెస్ సరిగా వేసుకో, డ్రెస్ సరిగా వేసుకో అని చెప్పేదాన్ని డ్రెస్సెస్ ప్రాపర్లీ, డ్రెస్సెస్ ప్రాపర్లీ. ఓకేనండి. నెక్స్ట్ ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో అని చెప్పేదాన్ని Wipe your nose, wipe your nose. ఓకేనండి. నెక్స్ట్ అలా పరిగెత్తకు, అలా పరిగెత్తకు అని చెప్పేదాన్ని Don't run like that, don't run like that. ఓకేనండి. నెక్స్ట్ నేను చెప్పేది విను, నేను చెప్పేది విను. Listen to me, listen to me. ఓకేనండి. నేను చెప్పేది విను అని చెప్పేదాన్ని Listen to me. ఓకేనండి. ఇలా మీరు చిన్న చిన్న పదాలు పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ వస్తుంది, వాళ్ళు కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.